ఉన్నది తండ్రి, వారికి కూడా అందరికీ నెమ్మది కలుగు చేయమని ఈ ర్యాలీలో పాల్గొంటున్న వారిని అందరినీ నీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుక.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. Thank you. ఒక లైన్ వెళ్ళండి, తర్వాత వెళ్ళండి. ఈ విషయాన్ని గమనించి ఆ నలుగు ఐదుగురు ఐదుగురు ఒక్కొక్క లైన్ లో ఉండండి, మిగతా వాళ్ళందరూ వెనకాల ఉండాలి. ప్రభు ప్రయాణం చేస్తాం. దయచేసి ఒకసారి అందరూ ఆగాలి, ఆగాలి, ఆగాలి. దయచేసి అందరూ
నేను మీకు ఇచ్చేటటువంటి వాగ్దానం, ఆయన చేసినటువంటి వాగ్దానం, ఈ నిబంధన యొక్క సారాంశం ఐదు రకాలుగా నేను చేసిన నిబంధనల యొక్క సారాంశం ఏంటో తెలుసా?
ముందు మైక్ వెళ్ళనివ్వండి, ముందు మైక్ వెళ్ళనివ్వండి, ముందు మైక్ వెళ్ళనివ్వండి.
పునరుత్థానం, రూపాంతరము యొక్క చరమగీతం పునరుత్థానం, ఎప్పటికీ వాడిపోనటువంటి.
ఎందుకు మాట్లాడకూడదండి? ఎందుకు మాట్లాడకూడదు? ఎక్కడ వెళ్ళిపోయినా వెళ్ళిపోయినప్పుడు రోడ్డు మీద వెళ్ళిపో, పది నిమిషాలు లేడు కాబట్టి వెళ్ళిపోతారు.
మీరందరూ కూడా ఇదే విధంగా శాంతియుతంగా ర్యాలీ చేసుకోండి.
రోడ్డు మీద లేట్ చేస్తారా?
అదేవిధంగా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి మేము ప్రభుత్వానికి అలాగే పై అధికారులకు ఖచ్చితంగా తెలియజేస్తాం.
రోడ్డు మీద లేట్ చేస్తారా?
సో మీరు ఈ- ఈ రోజు ఇచ్చిన అర్జీ తీసుకున్నాము, స్వీకరించాము. సో దీంట్లో ఏవైతే డిమాండ్స్ మీరు కోరి ఉన్నారో అవి పై అధికారులకు ఫార్వర్డ్ చేస్తాము. And at the same time ప్రభుత్వానికి కూడా ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
సార్ ఇగో ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి. ఇగో తమ్ముడు మీరు అటు వెళ్ళిపోండి అమ్మ, వెనక్కి వెళ్ళండి. వెనక్కి వెళ్ళండి, ఫోటో తీసుకుంటా ఉంటది. తమ్ముడు మీరు కొద్దిగా వెనక్కి రండి. సందీప్, సందీప్ నువ్వు కూడా వెనక వాళ్ళే తప్పుకుంటారు. వెనకరండి. వెంకటేశ్వర గారు ఉండండి ఒకసారి.
దా దా ఇలా రా.
ఏమండి ఏమండి ఏ- ఫోటో తీయాలి కదా, ఫోటో తీయాలి కదా, అందరూ పట్టుకోవాలంటే ఎలాగా? కొంచెం కొంచెం సార్.
ఆగండి ఆగండి ఒకసారి. అంటే మీరు వెనక్కి వెళ్ళట్లేదు, ఇంకా ఫుల్గా ఎక్కడి నుంచి వస్తే
తీసేయండి వాళ్ళకి, తీసేయండి నీకు.
తీస్తున్నా, తీసేయండి. ఎలాగొత్తా అలా తీయండి.
Thank you. ఇక్కడికి వచ్చేసినటువంటి విలేకరు విలేకరులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గడిచిన నాలుగు రోజులుగా మేము ఈ పాస్టర్స్ ర్యాలీ కొరకు మేము చాలా ప్రయత్నాలు చేసినప్పుడు ప్రభుత్వం నుంచి అలాగే అధికారుల నుంచి మాకు అందించిన పూర్తి సహకారం ద్వారా దీన్ని విజయవంతంగా చేయగలిగాము. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత నెల అనగా మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ రాత్రి మరణించినటువంటి, అనుమానాస్పదంగా మరణించినటువంటి శ్రీ ప్రవీణ్ పగడాల గారు క్రైస్తవ లోకానికి చాలా గొప్ప వ్యక్తి, సుపరిచితమైన వ్యక్తులైన అలాంటి వ్యక్తిని మరి మరణించారు. అది అనుమానాస్పద మృతిగా అందరికీ అనిపించింది. కొన్ని కొన్ని పరిస్థితులు కూడా వాటికి బలాన్ని చేకూర్చాయి. అంతేకాదు, గడిచిన కాలంలో క్రైస్తవ చర్చిల మీద, క్రైస్తవుల మీద జరిగిన దాడులు, క్రైస్తవుల మీద మాట్లాడిన మాటలు ఈ మరణానికి బలాన్ని చేకూర్చాయి. ఆయన మరణానికి ఇంతకుముందు జరిగిన సంఘటనలు కూడా కారణంగా అనిపించి క్రైస్తవ లోకమంతా, క్రైస్తవ సంఘాలని కలిసి మరి ఈ ర్యాలీ నిర్వహించడానికి సంకల్పించాం. మరి మూడు మండలాల సేవకులందరూ కూడా ఏకత్రాటి మీదకి వచ్చి ఈ రోజున ఈ ర్యాలీలో పాల్పొందారు. శాంతి ర్యాలీగా జరిగించారు. మరి ఈ ర్యాలీని సద్వి విజయవంతం చేసినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఏ ఒక్కరికో చెందిన క్రెడిట్ కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా. ప్రభుత్వాన్ని మేము కోరేది ఏమిటంటే, ఈ మరణం మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ప్రైవేట్గా చాలామంది మీడియా ఇన్వెస్టిగేషన్తో స్పీడ్గా ఉంటుంది తప్ప ప్రభుత్వ ఇన్వెస్టిగేషన్ చాలా ఆలస్యం అవుతుంది. ఒకవేళ దానికి కారణం
ఆ, క్రైస్తవులు ఏదైనా తిరుగుబాటు జరుగుతుందేమో అని మా అనుమానం. అలాంటి తిరుగుబాటు ఏం జరగదు. ఏం జరిగిందో స్పష్టంగా మాకు తెలిస్తే అది మంచి అయినా చెడైనా స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. హత్య అంటే మేమేమి రోడ్డు మీద పడి హత్యలు చేయం. ఒకవేళ హత్య అని రుజువైనా మేము దానికి న్యాయం చేయమని ప- అడుగుతాం తప్ప దానికి రివెంజ్ తీసుకునేటువంటి పరిస్థితులు ఎప్పుడు ఉండవు. ఒకవేళ ప్రేమ ప్రమాదం అయితే ఆయన గురించి మేము దేవునికి ప్రార్థిస్తాం. మరి జరిగిన పరిస్థితులను బట్టి మేము చింతిస్తాం తప్ప ఏ ఒక్కరిని మేము.